అందరికీ నమస్కారం అండి. అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మన కొబ్బరి చెట్టు మా అందరికీ తెలుసు, ప్రతి ఒక్క భాగాలు కూడా కొబ్బరి చెట్లు మనం వాడుతుంటాము. సో అందుకే మనం కల్పవృక్షం అంటాము. తర్వాత ఇప్పుడు ఇది విశ్వాలు మనం కొబ్బరి సాగు ఎలా ఉంది అని చూసినప్పుడు ఫిలిప్పైన్స్, ఇండోనేషియా, ఇండియా, శ్రీలంక ఈ నాలుగు కంట్రీ మాత్రమే మేజర్గా చేస్తున్నారు. దాంట్లో ఫిలిప్పైన్స్ ఏరియాలో ఫస్ట్ ఉంటుంది, Indonesia second, India third. But ఇండియాలో మనం చూసినప్పుడు ఏరియా విస్తీర్ణం థర్డ్ పొజిషన్, ఉత్పత్తి ఉత్పాదకతలో ఇడి విశ్వాలు మనం ఫస్ట్ ప్లేస్. తర్వాత మనం ఇండియా మనం కంట్రీ చూసామంటే ఇప్పుడు దాదాపుగా 2000 హెక్టార్ మనం చేస్తున్నాం. తర్వాత ఉత్పత్తిలు చూసినప్పుడు కర్ణాటక ఫస్ట్, తమిళనాడు సెకండ్, తర్వాత కేరళ లాస్ట్, ఆంధ్రప్రదేశ్. ప్రొడక్టివిటీలో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ పొజిషన్లో ఉంది, దాని తర్వాత తమిళనాడు, తర్వాత కర్ణాటక. మనం తెలంగాణలో అయితే 2000 హెక్టార్లు మనం చేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు కోకోనట్లో మీ అందరికీ తెలుసు, పొట్టి రకాలు అంటాము, పొడుగు రకాలు అంటాము, హైబ్రిడ్ అంటాము. ఇది ఏంటి డిఫరెన్స్ ఏంటి దీంట్లో? సో ఫస్ట్ మనం పొడుగు రకాలు. సో పొడుగు రకాలు చూసినప్పుడు ఇది ఎత్తు హైట్ అనేది ఒక 30 మీటర్ వరకు వెళ్తుంది. జీవితకాలం అంటే మనకు 5 లేకుంటే 6 సంవత్సరాలు మనకు ఫ్లవరింగ్, అదే ఈల్డ్ స్టార్ట్ అవుతుంది. ఫిఫ్త్ ఇయర్ మనకు ఫ్లవరింగ్ వస్తుంది, సిక్స్త్ ఇయర్ ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకు ఒక స్టెబిలైజ్డ్ బేరింగ్ అనేది 15 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తుంది. సో అక్కడి నుంచి మీకు పీక్ ప్రొడక్షన్ స్టేజ్ అలా చూసినప్పుడు 65 70 సంవత్సరాల వరకు మీకు ఎకనామికలీ మంచి ఈల్డ్ అనేది ఇస్తుంది. తర్వాత ఈల్డ్ స్లోగా డిక్లైన్ అవుతుంది. సో అలా చూసినప్పుడు మాక్సిమం 90 సంవత్సరాలు 100 సంవత్సరాల వరకు మనం ఉంచుకోవచ్చు. తర్వాత ఈ పొడుగు రకాల్లో పాలినేషన్ ఎలా జరుగుతుందంటే ఈ బీస్, యాంట్స్ ఇవన్నీ పరపరాగ సంపర్కం అంటారు. తర్వాత లీఫ్ లెంత్ కూడా చూసారంటే 4 నుంచి 6 మీటర్ వరకు లెంత్ ఉంటుంది పొడుగు. తర్వాత ఈ ట్రంక్ కాంటం అంటారు. కాంటం, ఈ కాంటం మనం చూసామంటే బౌల్ కింద చూసామంటే గ్రౌండ్ లెవెల్లో ఇలా ఉబ్బి ఉంటుంది. మనం టాప్ చూసామంటే అలా ఉండదు, ట్రంక్ ఒకటే సేమ్ అలాగే ఉంటుంది. నెక్స్ట్ రెగ్యులర్ బేరింగ్ ఉంటుంది. కొబ్బరి అని చూసినప్పుడు మీకు ఈల్డ్ చూసినప్పుడు మాక్సిమం రీసెర్చ్ లో ఆయన యావరేజ్ గా చెప్పేది 100 to 120. But మనం మంచిగా అగ్రికల్చర్ చేసామంటే గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ మీకు 160 నుంచి 180 వరకు రావచ్చు. కొబ్బరి ఈ కుడుక అనేది 150 గ్రాములు ఉంటుంది ఒక కొబ్బరికాయ నుంచి. ఆయిల్ కంటెంట్ టాల్ ఎప్పుడు ఎక్కువనే, పొట్టి రకాలు పొడుగు రకాలు ఎక్కువనే ఉంటుంది. 60 65 నుంచి 70 వరకు ఉంటుంది. లక్కడి మైక్రో అని ఒక వెరైటీ ఉంది, దాంట్లో 78%, 78% శాతం నూనె. నెక్స్ట్, తర్వాత పొట్టి రకాలు. మనం పొడుగు రకాలు చూసాము ప్రీవియస్. పొడుగు రకాలు ఇప్పుడు మనం చూసాము. నెక్స్ట్ పొట్టి రకాలు. ఈ పొట్టి రకాలు అనేది ఏంటంటే, ఈ పొడుగు రకాలు మనం బోండం కానీ, కొబ్బరికాయలు కానీ, తర్వాత కుడుక కానీ దేనికైనా వాడుకోవచ్చు. ఈ పొట్టి రకాలు అనేది మెయిన్గా మనం బోండాల కోసం వాడతాం. సో ఇది 10 నుంచి 15 మీటర్ ఎత్తు అక్కడ వరకు వెళ్తుంది. మన జీవితకాలం చూసినప్పుడు 30 నుంచి ఒక 40 సంవత్సరాల వరకు. సో 40 తర్వాత గ్రాడ్యువల్ డిక్లైన్, 45లో ఆగుతుంది. సో జీవితకాలం మనం పొడుగు రకాలు చూసినప్పుడు పొట్టి రకాలు అయితే ఇంతే. తర్వాత పాలినేషన్ చూసినప్పుడు స్వయం పరాగ సంపర్కం. సో 95% సెల్ఫ్ పాలినేషన్ ఉంటుంది. తర్వాత మనకు లీఫ్ లెంత్ 4 మీటర్స్, 4 మీటర్ వరకు వెళ్తుంది ఆకు. ఈ మనం కాండం చూసామంటే బోల్ ఫార్మేషన్ ఉండదు, కింద నుంచి పైన వరకు ట్రంక్ ఒకటే షేప్ ఉంటుంది. తర్వాత ఆల్టర్నేట్ బేరింగ్ అనే టెండెన్సీ, అంటే ఒక సంవత్సరంలో మంచిగా ఈల్డ్ వస్తుంది, ఒక సంవత్సరం కొద్దిగా తగ్గుతుంది. అవి మనం ఈ డార్ఫ్ వెరైటీ పొట్టి రకాలు ప్రత్యేకంగా మనం చౌగాడ్ ఆరెంజ్ డాఫ్, చౌగాడ్ గ్రీన్ డాఫ్ దాంట్లో మనం ఇది అబ్జర్వ్ చేస్తాం. తర్వాత కొబ్బరి కుడుక. ఈ కుడుక అనేది ఏంటంటే కొద్దిగా ఇన్ఫీరియర్ క్వాలిటీ కొబ్బరి అనేది. సో పర్సంటేజ్ మీరు చూసారంటే ఒక 120, 90 నుంచి 120 గ్రామ్ వరకు వస్తుంది. ఈ నూనె శాతం అనేది 52 నుంచి 55 వరకు అంతే. మన టాల్ చూసామంటే ఆల్మోస్ట్ 65 to 70. Hybrid అనేది హైలీ ఫెర్టిలైజర్ రెస్పాన్సివ్. మనం క్రాస్ చేస్తాం, టాల్ డార్క్ పొడుగు రకాలు పొట్టి రకాలు క్రాస్ చేస్తాం, పొట్టి రకాలు పొడుగు రకాలు క్రాస్ చేస్తాం. ఫస్ట్ అనేది ఫీమేల్, సెకండ్ అనేది మేల్, ఆడ మగ. సో ఇది ఎలా చేస్తామంటే ఫస్ట్ ఎమాస్కులేషన్, ఏ మనకు కావాలనో హైబ్రిడ్ అక్కడ మేల్ ఫ్లవర్స్ తీసేస్తాము. మేల్ నుంచి పాలినేషన్ తీసుకొచ్చి, పోలన్ తీసుకొచ్చి పాలినేషన్ ఆర్టిఫిషియల్ చేస్తాం. సో దానికి ఈ హైబ్రిడ్ అనేది మూడో సంవత్సరం మీకు ఫ్లవరింగ్ వస్తుంది, ఫోర్త్ ఇయర్ నుంచి ఈల్డ్ స్టార్ట్ అవుతుంది. ఇది కూడా జీవితకాలం maximum 40 years, 40 to 45 years. But highly fertilizer responsive. బోండాలు, కొబ్బరికాయలు, కుడుక అన్ని దానికి వాడుకోవచ్చు. సైజ్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. కాయలు కూడా మీరు 140 నుంచి 160 వరకు వస్తుంది. ఇప్పుడు మనం డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో చూసారంటే 4 వెరైటీస్ ఇప్పుడు దాకా రిలీజ్ చేశారు. గోదావరి గంగా, వైనతేయ గంగా, తర్వాత అభయ గంగా, వశిష్ఠ గంగా అని. అవన్నీ చూసారంటే ఈ గోదావరి గంగా, వైనతేయ గంగా అనేది టీ ఇంటూ డి వెరైటీ. అంటే ఈస్ట్ కోస్ట్ టాన్లో గంగబొండం క్రాస్ చేస్తారు, ఫిలిపైన్స్ ఆర్నెల్లో గంగబొండం క్రాస్ చేస్తారు. అదే ఆ రెండు వెరైటీ. అదే మనం వైస్ వర్సా అంటే అభయ గంగా, వశిష్ఠ గంగా.
ఇప్పుడు ఏం చేశారంటే గంగా బోండంలో ఈస్ట్ కోస్టల్ క్రాస్ చేశారు. గంగా బోండం ఫీమేల్ పేరెంట్, సో ఈస్ట్ కోస్టల్ cross చేశారు. లేకపోతే గంగా బోండంలో ఫిలిప్పైన్స్ సాంగడి అనేది ఒక వెరైటీ క్రాస్ చేశారు. సో ఇలా చేసి హైబ్రిడ్ చేస్తుంటారు. సో మన ఫామ్లో అయితే హైబ్రిడైజేషన్ ఇంకా మనం స్టార్ట్ చేయలేదు, ఈ సంవత్సరం నుంచి మొదలు పెడుతున్నాం. నెక్స్ట్ తర్వాత ఈ పొడవు రకాలు మనం చూసాం కదా, దాంట్లో ఈస్ట్ కోస్టాలో మన ఏరియాలో ఉన్న ఇండిజినస్ వెరైటీ. సో ఈ దీంట్లో మనం చూసామంటే మనం ఆల్రెడీ డిస్కస్ చేసినట్టు 80 to 100 palms ఇది యావరేజ్ బట్ మనకైతే 140 నుంచి 160 వరకు వస్తుంది. నెక్స్ట్ కొప్రా కంటెంట్ అది కూడా బాగానే ఉంటుంది టాల్. నెక్స్ట్ ఈ గౌతమి గంగా, గౌతమి గంగా అనేది ఏం లేదు, మనం గంగా వాటర్ గ్రీన్ డాక్ సెలక్షన్. సో అది కూడా మీరు చూసారంటే ఒక్క బంచ్కు 15% 15 నట్స్ బోండాలు అయితే మీకు 180 వరకు వస్తుంది. ఎప్పుడు మనం బోండాలు కట్ చేసినప్పుడు ఈల్డ్ ఒక 20 to 25% పెరుగుతుంది. ఎందుకంటే మనం కొబ్బరికాయలు 10 నుంచి 11 నెలల వరకు ఆగుతాము, ఇది 6-7 నెలలు కట్ చేస్తాం. సో అప్పుడు ఈ న్యూట్రియంట్స్ అనేది 3 మంత్స్ ఉండేది సేవ్ చేసి పైన ఉన్న బ్రాంచెస్ బంచెస్ వెళ్ళినప్పుడు మనకు ఒక 20% వరకు ఈల్డ్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ ఇది డబుల్ సెంచరీ అనేది ఫిలిప్పైన్స్ అనేది ఒక వెరైటీ నేను చెప్పాను కదా, కాయలు కొద్దిగా పెద్ద సైజు ఉంటుంది మనం ఈ సిటీ కింద. సో ఇది యాక్చువల్లీ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో 200 వెరైటీ. అందరూ ఏమనుకుంటారంటే డబుల్ సెంచరీ అంటే 200 కాయలు వస్తాయని. వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ రిలీజ్ చేసిన 200 వెరైటీ. సో అందుకే దానికి డబుల్ సెంచరీ అని పేరు పెట్టారు. నెక్స్ట్ ఇవన్నీ టాల్ వెరైటీస్ లో ఇలాగే మనం ఈస్ట్ కోస్టల్ కాకుండా ఈ ప్రాంతానికి టిప్ టు టాల్, తర్వాత వెస్ట్ కోస్టల్ అది కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ సిటీ కింద కొద్దిగా పెద్ద సైజు ఉంటుంది టిప్ టు టాల్. స్పెషాలిటీ ఏంటంటే డ్రౌట్ టాలరెన్స్. అలాగే వెస్ట్ కోస్ట్ టాల్ అది కూడా దాని కింద పెద్దదిగా ఉంటుంది. అన్ని ఈల్డ్ బాగానే వస్తుంది. ఈసీటీ, టీటీ, డబ్ల్యూసిటీ మూడు మనం ఇక్కడ చేసుకోవచ్చు. అలాగే మనం డ్వార్ఫ్ కూడా ఈ సిపిసిఆర్ఐ వెరైటీస్ రిలీజ్ చేశారు, ఆల్రెడీ ఉండేదే. చౌగాట్ ఆరెంజ్ డాఫ్, ఆరెంజ్ కలర్ బొండాలు వస్తుంది, చౌగాట్ గ్రీన్ డాఫ్, తర్వాత గంగబొండం గ్రీన్ డాఫ్. ఇలాగే మలేషియన్ వెరైటీ కూడా 3 కలర్స్ ఉన్నాయి, Malaysian orange, Malaysian yellow, Malaysian. అవి మన దగ్గర లేదు, బట్ అలాగే మనకు బోండాలు వెరైటీస్ ఉంది. ఆస్థెటిక్ వ్యూ ఒక అలంకారంగా మనం చూసినప్పుడు బోండాలు వెరైటీగా పెట్టుకోవచ్చు. తర్వాత హైబ్రిడైజేషన్ వాడుకోవచ్చు, బోండాలు 3 యూసెస్ వస్తుంది. నెక్స్ట్ కోకోనట్ ఇప్పుడు చైర్మన్ గారు కూడా చెప్పారు, అదే మనం ఎర్ర నెల కానీ ఇది నల్ల నెల కానీ ఏదైనా సాయిల్ కోకోనట్ వస్తుంది. కానీ రెడ్ లోమి సాయిల్ చాలా బాగుంటది కొబ్బరి సాగుబడికి. మన ఈ ప్రాంతాలు మనం కోకోనట్ బాగానే ఉంటుంది. అంటే 27 ± 5 degree Celsius minimum, maximum 45 వరకు. బియాండ్ 45 డిగ్రీ వెళ్ళిందంటే కొబ్బరి చెట్టు కొద్దిగా ఇన్ఫ్లోసెన్స్ రావడం అవన్నీ ఇబ్బంది అవుతుంది. సో ఈ ఏరియాలో మనం బాగానే చేసుకోవచ్చు. తర్వాత రెయిన్ఫాల్ ఒక 1500 mm, maximum 2500 వరకు, 600 మీటర్ వరకు మీన్ సీ లెవెల్ నుంచి అది కూడా మనం చేసుకోవచ్చు. సో దీనికి కరెక్ట్గా వస్తుంది. తర్వాత మనం కోకోనట్ సీడ్లింగ్స్ ఎలా మనం నాటి చేయాలి అనేది, సో దీంట్లో మనం 4-5 క్యారెక్టర్స్ చాలా ఇంపార్టెంట్గా చూడాలి. సార్ మీరు అడిగారు కదా, 9 to 10 months old, 9 నుంచి 10 నెలలు ఉన్న కొబ్బరి మొక్కలు మనం చేసుకోవచ్చు. తర్వాత అప్పుడు మాకు 6 నుంచి 8 ట్రూ లీవ్స్ ఆకులు వస్తుంటాయి. తర్వాత కింద మనం కాలర్ గర్త్ చూసామంటే ఒక 12 నుంచి 15 సెంటీమీటర్ ఉండాలి కాలర్ గర్త్. తర్వాత చినిగిన ఆకులు, ఈ splitting, early splitting of leaves అనేది ఒక డిసైరబుల్ క్యారెక్టర్. సో ఇలా ఆ తర్వాత పెస్ట్, డిజీజ్ ఇవన్నీ లేకుండా లీన్ లాంకీ గ్రోత్ అంటే ఆరోగ్యం లేకుండా ఉండే వాళ్ళు అన్ని మనం సర్టిఫికేషన్ ప్రాసెస్లో కట్ చేసేద్దాం. సో రైతులకు మనం 100 కాయలు మనం ఇది చేసామంటే ఒక 80 జనరేషన్ వస్తుంది. మాక్సిమం ఒక 60 మొక్కలు మనం సర్టిఫై చేసి రైతులకు ఇస్తున్నాం. తర్వాత కోకోనట్ పిట్ ఎలా తీయడం అంటే 1 మీటర్ క్యూబ్, 1 మీటరు పొడుగు, 1 మీటరు వెడల్పు, 1 మీటర్ లోతు. సో ఈ హైట్లో మనం పిట్ తీయాలి 1 మంత్ తర్వాత, ఎందుకంటే సాయిల్ బోన్ ప్యాథోజన్స్ ఉంటుంది. సో 1 మంత్ మనం ఇలాగే ఆరబెట్టాలి నార్మల్ టెంపరేచర్లో. దాని తర్వాత మనం 50% ఫిల్ చేయాలి. 50% ఎలా టాప్ సాయిల్ ఒక 25 కేజీ మనం ఆవు పేడ కానీ గొర్రెలు మేకల పేడ కానీ అది కలిపి టాప్ సాయిల్ తోటి, తర్వాత ఒక 500 గ్రామ్ రాక్ ఫాస్ఫేట్ కానీ సూపర్ ఫాస్ఫేట్, ప్లస్ ఈ ఎర్రమట్టి అయితే ఎర్ర నెల అయితే మీకు టెర్మైట్ ప్రాబ్లం ఉంటుంది. సో అక్కడ 50 గ్రామ్ క్లోర్పైరిఫాస్ డస్ట్, సో అది అన్ని కలిపి మనం సగం ఫిల్ చేసి దాంట్లో కోకోనట్ కొబ్బరి మొక్కలు మనం నాటించేయాలి. సో అదే ఈ పిక్చర్ మీకు చూపిస్తున్నాం. ఇదే method of planting. So 1 year plant వరకు మనం వాడుకోవచ్చు. బట్ కొంతమంది 2 years 3 years old కర్ణాటకలో గొప్ప జప్పేసొసి అంటారు. సో 2 years 3 years old అది కూడా మనం చేయవచ్చు. మార్టాలిటీ తక్కువ ఉంటుంది. మనం ఎప్పుడు కొబ్బరి మొక్కలు పెట్టినప్పుడు ఒక 10% వరకు మార్టాలిటీ వస్తుంది. సో ఈ 2 to 3 years old పెద్ద మొక్కలు అయితే మీకు మార్టాలిటీ చాలా తక్కువ ఉంటుంది.
చచ్చిపోదు.
మార్టాలిటీ చచ్చిపోయింది, చనిపోవచ్చు.
రేటు పెరుగుతుంది.
అది కాదు, ఇప్పుడు మనం 100 మొక్కలు పెట్టామనుకోండి, ఒక 90లో సర్వే అవుతుంది, 10 చనిపోతుంది. సో ఈ పెద్దది అయితే మీకు మార్టాలిటీ చాలా తక్కువ.
ప్యాకెట్లో పెట్టి లేకపోతే దానికి
ప్యాకెట్లో అరేంజ్ చేసుకోవచ్చు, నాకెట్ సీడ్లింగ్స్ వాడచ్చు ఇలాగ. నెక్స్ట్ ఇరిగేషన్ మేనేజ్మెంట్ చూసినప్పుడు మీకు నార్మల్గా ఒక 85 నుంచి 100 లీటర్స్ కావాలి. వేసవికాలంలో 100 to 120 ఈ ఏరియాలో 45 డిగ్రీ సెల్సియస్ వరకు వస్తుంది. అంటే ఎవాపో ట్రాన్స్పిరేషన్ బట్టి మనది డిసైడ్ అవుతుంది. నార్మల్గా అయితే ఇప్పుడు బేసిన్ ఇరిగేషన్ చేస్తారు, 200 litres once in 4 days వాడుకోవచ్చు. బిలో 3 ఇయర్స్ అయితే మీకు ఒక 45 లీటర్ వన్స్ ఇన్ 4 డేస్, 4 రోజులకి ఒకసారి మనం చేసుకోవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ అయితే 85 లీటర్ నుంచి 100 లీటర్, ఆ 8 LPHL ఒక 3-4 అవర్స్ చేశారంటే అయిపోయింది. Next fertilizer management. Next fertilizer management అయితే మనం కొబ్బరి చెట్టు 4 సంవత్సరాల తర్వాత యూరియా 1 kg, super 2 KG, muriate of potash 2 KG. ఇది సిపిసిఆర్ రికమెండేషన్. ఇప్పుడు హైబ్రిడ్ మాత్రం మీరు పొటాష్ 3.5 వరకు వెళ్ళొచ్చు. ఇది కాకుండా మనం మెగ్నీషియం సల్ఫేట్ ఒక 500 గ్రాము, తర్వాత బోరాక్స్ ఒక 50 గ్రాము. ఇది తర్వాత మనం ఇది అన్ని ఇనార్గానిక్. ఆర్గానిక్ అని వెళ్ళేప్పుడు మెయిన్గా ఆవు పేడ కానీ, మేకలు గొర్రె పేడ, గొర్రెల పేడ 50 కేజీలు, వేపపిండి 5 కేజీ, ఇవి చేసుకోవాలి. ఇది ఎలా చేయాలంటే మనకు ఈ ఇనార్గానిక్ ఆర్గానిక్ సెపరేట్గా వేయాలి. సో ఫెర్టిలైజర్స్ అనేది మేజర్ ఫెర్టిలైజర్స్ NPK మీరు జూన్ జూలైలో ఫస్ట్ ఒక వర్షాలు వచ్చిన తర్వాత సగం 50%, తర్వాత డిసెంబర్లో రిమైనింగ్ 50%, రెండు పోర్షన్. అదే 4గా చేశారంటే ఇంకా మంచిది, 6గా చేశారంటే ఇంకా మంచిది. ఇది ఎలా అంటే మనం బోల్ అంటాం కదా, గ్రౌండ్ లెవెల్లో బేస్ ఉంటుంది కదా కాండం. సో అక్కడి నుంచి 1.8 మీటర్ అంటే ఆల్మోస్ట్ ఒక 6 అడుగులు మనం బండు అలాగే వేయాలి. దాని లోపల 1.8 మీటర్లు, ఒక అర అడుగులు వెడల్పు, అర అడుగులు లోతు, అలా ఒక చిన్న ట్రెంచ్ తీసేసి దాంట్లో మనం ఫెర్టిలైజర్ వేసి మన నెలతోటి మనం మంచిగా కలిపేయాలి, ఇన్కార్పొరేట్ చేయాలి. సో ఇలా చేసినప్పుడే మనకు కొబ్బరి చెట్టుకు అది ఉపయోగం అవుతుంది. దగ్గర వేసాము దూరం వేసాము అట్లా కుదరదు. ఇది యాజ్ పర్ the research మనం కెనాపీ ఎలా ఉందో దాన్ని బట్టి ఇది డిసైడ్ అయింది. ఇప్పుడు మనం పొట్టి రకాలకు 7.5 మీటర్ 7 మీటర్ వరకు చేసుకోవచ్చు. ఒక హెక్టార్కు 175 మొక్కలు పెట్టుకోవచ్చు. అదే మనం టాల్ అయితే ఆకులు 6 మీటర్ వరకు వెళ్తుంది, ఇది 4 మీటర్లు. సో కెనపీ చూసినప్పుడు మనం పొట్టి పొడవు రకాలకు మినిమం 8 మీటర్లు మనం ఇది చేయాలి. 8 మీటర్లు 8 మీటర్లు అలా డిస్టెన్స్ స్పేసింగ్ మనకు ఒక ఎకరాలకు 60 మొక్కలు వస్తుంది. అలా చూసినప్పుడు ఒక 160 మొక్కలు మనకు ఒక హెక్టార్ వస్తుంది. అలాగే చేసుకోవాలి. ఇవన్నీ మనం ప్లాంట్స్ ఎలా ఉందో దాన్ని బట్టి, ఆ గ్రౌండ్ బట్టి మనం డిసైడ్ చేస్తాం సైంటిఫిక్గా. నెక్స్ట్ ఏదైనా డౌట్ ఉందా?
కోస్టల్ ఏరియాకి డిస్టెన్స్ ఉంటే కొబ్బరి తోట తగ్గిస్తాము. ఇప్పుడు వన్ మోర్, ఇప్పుడు మామూలు చెప్పేది ఏంటంటే ప్రతి సంవత్సరం కొబ్బరి ఏరిని నరికితేనే ఈల్డింగ్ బాగుంటుంది అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అదే గుడ్ క్వశ్చన్. అంటే మీకు ఈ కోకోనట్ కు కోస్టల్ అఫినిటీ అనేది ఒకటి ఉంటది. ఒక ఉప్పు గాలి అంటాం కదా, సలైన్ ఎయిర్, ఆ ఒక అఫినిటీ ఉంటది. దాంట్లో మీకు ఒక ఉపయోగం ఒక 10% ఉంటుంది అనుకోండి. బట్ ఇన్ జనరల్ ఇప్పుడు పొల్లాచి మీరు వచ్చారు కదా, 20 మంది వచ్చారు. సో పొల్లాచి అనేది ఒక ఇంట్లో అక్కడ కొబ్బరి యాక్చువల్లీ కొబ్బరి చెట్టే లేదు, అక్కడ పల్లి చేసేవాళ్ళు, కాటన్ చేసేవాళ్ళు. కాటన్ తర్వాత లేబర్ లేకుంటే వాళ్ళ పల్లీకి వచ్చారు. అదే పల్లీలో మీకు ఒక కాటన్ కూడా 3 బోల్వామ్ ఉంటది. ఈ పెస్ట్ తర్వాత లేబర్ ప్రాబ్లం అయింది, పల్లీకి వచ్చారు. పల్లి తర్వాత లాస్ట్ గా కొబ్బరి చెట్టుకు వచ్చేసారు. అంటే ఇంట్రొడ్యూస్ క్రాప్ అన్నమాట. ఇప్పుడు మీరు పొల్లాచి చూసారంటే ఈ పొట్టి రకాలు ఒక రైతులో 300 బొండాలు కట్ చేస్తారు ఒక సంవత్సరానికి. కాయలు అయితే 250. ఈ కోకోనట్ అయితే కొబ్బరి చెట్టు ప్రతి నెలలో ఒక ఇన్ఫ్లుయెన్సెస్ వస్తుంది. ఒక ఆకులు ఆ లీఫ్ బేస్ నుంచి ఒక ఇన్ఫ్లుయెన్స్. సో ఒక దానికి 30 వస్తుంది చూసుకోండి, 350 అంటే 3 30, ఒక 20 అంటే కూడా 240 వచ్చేస్తుంది. సో మీకు అలా ఇంట్రొడక్షన్ చేసాము కోస్టల్ ప్రాంతాల్లో, అలా ఏం కాదు, మీరు ఎక్కడైనా చేశారంటే వస్తుంది. కానీ 600 మీటరు అదే మీన్ సీ లెవెల్ నుంచి ఇంత హైట్ ఉండాలి. ఇప్పుడు కొడైకెనాల్ ఉంది, ఊటీ ఉంది, అక్కడ కొబ్బరి చెట్టు వస్తుందంటే రాదు, ఆపిల్ ఇక్కడ వస్తుందంటే రాదు. అలాగే సో 600 మీటరు హైట్ అదే మీన్ సీ లెవెల్ ఒక 1500 నుంచి 250, 2500 వరకు రెయిన్ఫాల్, టెంపరేచర్ 27 నుంచి మనకు 45 వరకు.
రూట్ కటింగ్ విషయం చెప్తాను. ఈల్డింగ్ పెరుగుద్ది అని అంటారు, అది కరెక్టా కాదు?
అలా కాదు. యాక్చువల్లీ మీరు సంవత్సరానికి ఒకసారి రోటవేటర్ కానీ కల్టివేటర్ కానీ మనం దగ్గరే ఒకసారి ప్లవింగ్ చేసాం కదా, ఎనీ టిల్లేజ్ యాక్టివిటీస్ 15% మీకు ఈల్డ్ పెరుగుతుంది అని అగ్రానమీ ప్రిన్సిపల్, అంతే కదా మేడం?
మీరు అడిగేది మొదల చుట్టూ ఉన్న ఏరు కట్ చేయటం
అదే
కావాలండి, మనం ప్లవింగ్ చేస్తుంటాము, నార్మల్ చేయం.
అడుగుతున్నా.
దీన్ని ప్లవింగ్ ఎక్కువ చేయడం వల్ల ప్రాబ్లం ఉందా లేకపోతే చేయొచ్చు?
ఆహా, ఎక్కువ చేయడం అవసరం లేదు. 3 సంవత్సరాలకు ఒకసారి డిస్క్ ప్లవ్. ఫస్ట్ మీరు ఒకసారి ప్లవింగ్ దున్నేసి ఈ మన సౌత్ వెస్ట్ మాన్సూన్ వస్తుంది కదా, అప్పుడు ఈ cover crops, green manure crops అంటే ఒక బేసిన్గా అయితే 200 గ్రాము, ఒక ఎకరాలుగా అయితే 30 కేజీలు సన్నంపు, హార్స్ గ్రాము, కల్పగోని మ్యూకోనైట్స్ ఏంటి మేడం తెలుగు. అది మీరు ఒక్కసారి ఇట్లా ప్లవింగ్ చేసి ఇది పెట్టుకోవడం, మళ్ళా సకులెంట్ స్టేజ్ అంటే ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చినప్పుడు మళ్ళీ మనం దున్నేయడం. అప్పుడు 2 టైమ్స్ ఫ్రీక్వెంట్ గా మీరు చేయడం అవసరం లేదు. అలా మీరు చేస్తే
ప్రత్యేకంగా చేయక్కర్లేదే కటింగ్.
అక్కర్లేదు.
మొదల్లో ఏమంటారు
ఇదివరకు ఇప్పుడు ఏమైనా
అది సరే చెప్తాను. ఇప్పుడు మీ సాయిల్, ఇప్పుడు రెడ్ సాయిల్ ఉంది, ఎర్రమట్టి ఉంది, ఎర్ర నేల ఉంది, నల్ల నేల ఉంది, కావాలంటే వద్దు. ఎక్కడ కావాలంటే రెడ్ లాటరైటిక్ సాయిల్ అంటారు కదా, సాయిల్ చాలా గట్టిగా ఉంటుంది. అటువంటి ప్రాంతాలు 1 kg మనం సోడియం క్లోరైడ్, అదే మనం వాడతాం కదా కళ్ళు, అది రాక్ సాల్ట్, అది వాడచ్చు. అది ఓన్లీ 1 kg ఎప్పుడు మనం ప్లాంటింగ్ చేసినప్పుడు. బట్ నార్మల్గా అవసరం లేదు.
పామాయిల్లో పర్ ఇయర్ ఇన్ని బంచెస్ వస్తాయి, ఇది మేల్ ఫిమేల్ అనేది రైతుకు తెలుసు. అలాగే కొబ్బరిలో కూడా పర్ ఇయర్ ఎన్ని బంచెస్ వస్తాయి, ఇందులో కూడా మేల్ ఫిమేల్ ఏమైనా ఉంటుంది?
అదే ఇప్పుడు పామాయిల్ దీనికి ఏం డిఫరెన్స్ అంటే, కొబ్బరి చెట్లు ప్రతి నెలలో ఒక ఆకు, ఓకేనా? అప్పుడు సంవత్సరానికి 12 ఆకులు వస్తుంది. ఆ ఆకులు వస్తుంది కదా, అక్కడ లీవ్స్ యాక్సిల్స్ నుంచి మీకు ఒక ఇన్ఫ్లోసెన్స్ వస్తుంది. సో 12 ఇన్ఫ్లోసెన్స్ మీకు ప్రతి సంవత్సరం వస్తుంది. మీరు మంచిగా మెయింటైన్ చేశారు, వాతావరణం కూడా అనుకూలంగా ఉందంటే 16 ఆకులు వస్తుంది, 16 ఇన్ఫ్లోసెన్స్ వస్తుంది. అటువంటి చెట్టును మనం సూపర్ పామ్, ఎలైట్ పామ్ అలా చెప్తాం. దానికి జెనెటికలీ సుపీరియర్ మెటీరియల్ ఉండాలి, ఎన్విరాన్మెంట్ వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉండాలి. వాతావరణం అనుకూలంగా ఉండేది అది భగవంతుడు, ఓకేనా? సో ఎలా చెప్తారంటే 66-33, ఇది జెనెటిక్ ప్రిన్సిపల్ అన్నమాట, ఓకేనా? సో అక్కడే ఉంటుంది మీకు బటన్స్ ఉంది కదా, అదే కొబ్బరికాయ వస్తుంది కదా, అదే ఫీమేల్ ఫ్లవర్. దానిపైన మీరు చూసారంటే ఎల్లో కలర్ లో ఉంటుంది చూసారా, చిన్న చిన్నది, అది మేల్, ఇది ఆడ, అది మగ.
కొమ్ము పుంజు ఎక్కువ ఉంది. వాటికి ఏంటి అది కింద కూడా రాలిపోతుంది.
ఓకే ఓకే, అది ఇప్పుడు మీరు రైనోసిరస్ బీటిల్ గురించి అడుగుతున్నారు, తర్వాత రెడ్ పామ్ బీటిల్ కూడా అడుగుతున్నారు. ఈ రైనోసిరస్ బీటిల్ చూసారంటే వి షేప్ కటింగ్స్ ఉంటుంది ఆకులు చూసారంటే. దానికి తర్వాత ఈ పీటీఓల్, అదే మనం పీటీఓల్ ఉంది కదా, దానిలో ఒక హోల్ ఉంటుంది. సో దీనికి ఏం ప్రాబ్లం అంటే మెన్యూర్ పిట్ దూరంగా ఉండాలి. మెన్యూర్ పిట్ లో మీరు ఏదైనా పెస్టిసైడ్ ఒకటి వాడుకోవాలా. మెయిన్ గా మీరు ప్రొఫైలెటిక్ మెషర్స్ అంటారు. నాప్థలిన్ బాల్స్ ఉంది కదా, అది ఒక 3 45 రోజులు ఒకసారి ఆ సీజన్ ఒక 6 నెలలు మాత్రం వాడాలి. 45 రోజులకు ఒకసారి మూడవది ఆ లీఫ్ పైన, కొండ పైన ఇది ఉంది కదా లీఫ్ ఆకులు, దాంట్లో వేసేయాలి. తర్వాత వేపపిండి ఉంది కదా, ఈ వేపపిండి 50 గ్రాము, తర్వాత ఇసుక అదే శాండ్ 100 గ్రామ్. సో 100 గ్రాము శాండ్, 50 గ్రాము వేపపిండి రెండు కలిపి మీరు ఆ పైన ఫస్ట్ లీఫ్ ఉంది కదా, దాంట్లో సైడ్ లో స్టిప్యూల్స్ మేడం, స్టిప్యూల్స్ ఏం చెప్తారు తెలుగులో?
భోగి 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 అంటారు.
అదే సైడ్ లో
సైడ్ బ్రాంచ్ అన్ని పడేలాగా.
పైన ఫస్ట్ ఒక leaf, second leaf, third leaf, fourth leaf, fifth leaf, ఐదు లీఫ్ వరకు ఈ 150 గ్రాములు దాంట్లో పెట్టేయాలి.
అన్ని
ఎందుకంటే దానికి హెడ్, థొరాక్స్, అబ్డమన్ అని మూడు పార్ట్స్ ఉంటాయి. అప్పుడు హెడ్ కు థొరాక్స్ ఇది చెట్లు అది తిరుగుతూనే ఉంటది. ఇసుక ఉంది కదా, దీని లోపల ఒకటి రెండు పీస్ చిన్నది పార్టికల్ వెళ్ళిపోయిందంటే అలాగే చనిపోతుంది. తర్వాత ఈ వేపపిండి పెట్టారంటే ఆ పురుగులు మీ తోటాలకి రాదు. అది repel away from your garden అంటారు. అలా డైవర్ట్ చేసి వెళ్ళిపోతుంది.
50 గ్రాములు వేపపిండి 100 గ్రాములు
50 గ్రాములు వేప 100 గ్రాములు ఒక చెట్టుకు. ఇప్పుడు మీకు 100 చెట్టు ఉందంటే క్యాల్కులేషన్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకొని అలా స్ప్రింకిల్ చేశారంటే అయిపోతుంది.
అయితే గ్రాన్యూల్స్ ఏమీ వాడక్కర్లేదు. గ్రాన్యూల్స్
గ్రాన్యూల్స్ ఎన్విరాన్మెంట్ కు బాగుండదు. ఇప్పుడు చాలా రకమైన చేస్తున్నారు కానీ అవన్నీ ఇప్పుడు మార్కెట్ లో దొరకట్లేదు. ఇప్పుడు మీరు చెప్పింది ఫోరెట్ అని ఒక గ్రాన్యూల్స్ ఉంది, ఫ్యూరిడా ఇంత ముందు వచ్చేది. తమిళనాడులో అయితే బ్యాన్ అయిపోయింది, ఇక్కడ దొరుకుతాయేమో నాకు తెలియదు.
దొరికితే వాడచ్చు.
అంటే మన ఎన్విరాన్మెంట్ పాడు చేస్తామని మీరు వేపపిండి ఇది చేసుకోండి. ఒక్కసారి మీరు ఫోరెట్ గ్రాన్యూల్స్, ఫ్యూరిడాన్ గ్రాన్యూల్స్ చేసుకున్నారంటే ఒక 15-20 డేస్ ఆ స్మెల్ ఉంటుంది. అంటే ఇసుక అది కలిపి వేయండి, డైరెక్ట్ గా వేయచ్చు వద్దు, ఇసుకను అది కలిపి దానిపైన వేయండి. అలా చేసుకుని తర్వాత ఇంకా ఒకటి రెడ్ పామ్ వీల్ గురించి అడిగారు. దానికి కూడా మోనోక్రోటోపాస్ అని ఒక కెమికల్ ఉంది, అది కూడా ఇప్పుడు తమిళనాడు బ్యాన్ అయిపోయింది, చాలా సేపు అయిపోయిందా?
ఇక్కడ కూడా అయిపోయింది సార్.
అంటే మీకు అది 10 ml 10 ml కలిపి దానికి బెస్ట్ ఇది ఈఏడి ప్యాకింగ్ కంపెనీలో అజాడిరెక్టిన్ అని ఒక నీమ్ బేస్డ్ బొటానికల్ పెస్టిసైడ్ వస్తుంది. దాని పేరు నీమాజా. ఈ నీమాజాలు 1%, 1% అంటే 10,000 ppm. So ఈ 1%, సారీ ఇది మన రెడ్ పామ్ వీల్కు 5% తీసుకోవాలి. 5% అంటే 50,000 ppm. అది ఒక చెట్టుకు 10 ml 10 ml నీళ్ళతో కలిపి వేర్ ద్వారా మన రూట్ ఫీడింగ్ చేశారంటే ఒక 3 టైమ్స్ చేశారంటే అది
ఇంకోటి కింద దశలోనే రాలిపోతుంది.
పెద్ద
కింద రాలిపోతుంది.
కింద దశలోనే కింద పడిపోతుంది.
బాల్స్.
Button shedding magnesium sulphate 500 gram మీరు వాడుతున్నారా, చేస్తున్నారా? మెగ్నీషియం సల్ఫేట్ ఒక చెట్టుకు ఒక సంవత్సరానికి 500 గ్రామ్ చూసారంటే మీకు ఈ బటన్ నట్ ఫాల్ అనేది ఆగిపోతుంది. ఓకేనా? బోరాన్ ఎక్కడ అది ఈ బోరాన్ అనేది ఎక్కడ మీకు ప్రాబ్లం ఉందో అక్కడ మాత్రమే వేయాలి. అది 50 గ్రామ్ ఒక చెట్టుకు వేశారంటే
ఇంకొకసారి పట్టుకోవడానికి బొంగ వస్తుంది, మంచి వస్తుంది, ఇలాగే షైనింగ్ పోతుంది.
మైట్ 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 ఈరియోఫైట్ మైట్ గురించి అడుగుతున్నారు. దానికి కూడా ఈ నీమాసాలు చాలా బాగుంటుంది. దానికి వెటఫర్ సల్ఫర్ అని ఒక కెమికల్ ఉంది. 5 గ్రామ్ 1 లీటర్ నీళ్లు కలిపి మనం స్ప్రే చేయాలి. బట్ ఇది ఎక్కడ ఉందంటే ఆ ఫీమేల్ ఫ్లవర్స్ నేను చెప్పాను కదా, దాని లోపల పెరియాంత్ రీజన్ కింద ఉంటుంది. మనం ఇక్కడ నుంచి రీచ్ చేయడం ఇబ్బంది. దానికి ఇంత ముందుగా మోనోక్రోటోపాస్ వాడేది, బట్ దానికి ఆల్టర్నేట్ గా మీరు నిమాజాల్ 1% అది చేస్తారు. ఓకేనా? నెక్స్ట్, చాలా ధన్యవాదాలు.